భోలే బాబా డైరీయా చంద్రబాబు?
రాజాం నుంచి వైఎస్సార్సీపీ సమన్వయకర్త డాక్టర్ తలేర్ రాజేష్ మీడియాకు గట్టి వ్యాఖ్యలు చేశారు. భోలే బాబా డైరీలో రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు ప్రభుత్వం సర్టిఫికెట్ ఇచ్చిందని, అప్పుడు ఎలాంటి ప్రమాణాల ఆధారంగా ఏపీసీఐ ఆహా ఓహో అన్నట్టు అనుమతులు ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో టీటీడీకి సరఫరా అయిన నెయ్యిలో కల్తీ వెలుగులోకి రావడం అత్యంత తీవ్రమైన విషయమని వారు అన్నారు. పవిత్రమైన ఆలయాలకు సరఫరా చేసే ప్రసాద నెయ్యిలో ఇలాంటి లోపాలు రావడం భక్తుల విశ్వాసానికి బలహీనత కలిగిస్తున్నదని చెప్పారు.
నెయ్యి కొనుగోలు చేయడానికి టెండర్లు ఇవ్వడం కానీ వాళ్ళ ద్వారా నెయ్యి సప్లై చేయడం కానీ జరిగింది. అయితే ఈ భోలే బాబా మరెవరో కాదు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హర్ష్ ఫ్రెష్ డైరీస్కి ఆర్డర్ ఇచ్చారో వాళ్ళే రూపాంతరం చెంది భోలే బాబాగా అవతరించారు. ఇదిగోండి దానికి సంబంధించిన ఇది. ఈ క్రిసిల్ రేటింగ్స్లో ఏం చెప్పారు అని అంటే, ఈ Bhole Baba is same as the Harsh Fresh Dairies, అంటే రెండు కూడాను ఒకటే అని చెప్పి. అయితే ఇక్కడ నేను ప్రశ్నిస్తుంది ఒకటే, రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఏదైతే సర్టిఫికెట్ ఇచ్చారో కరెక్ట్ జెన్యూన్ అని చెప్పి, మరి అదే డైరీ భోలేబాబాగా రూపాంతరం చెందింది. అంటే ఈ కలియుగ దైవం అనేటువంటి వెంకటేశ్వర స్వామిని మీరు వాడుకుంటున్నారు. మనుషులు అయితే శాపనార్థాలు పెడతారు, దేవుడి జోలికి వస్తే ఏం జరుగుతుంది అనేది రానున్న రోజుల్లోనే మనం చూడబోతున్నాం. ఆ దేవుడే దీనికి శిక్ష విధిస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇక మీదట ఇలాంటివి ఇంత నీచ రాజకీయాలకు మా
విమానయాన రంగంలో కొనసాగుతున్న తీవ్ర సమస్యలపై వైఎస్ఆర్సీపీ